మీరెప్పుడైనా ఆలోచించారా, మీరు తీసుకునే ప్రతి శ్వాస కేవలం ఆక్సిజన్ను నింపడం కాదు, ఒక అదృశ్య శక్తిని మేల్కొల్పడం అని? పురాతన ఋషులు చెప్పేవారు, మనిషి జీవితం అతని శ్వాసల సంఖ్య ద్వారా నిర్ణయించబడుతుంది. కాని దాని రహస్యం శ్వాసల నాణ్యతలో దాగి ఉంది. మనం రాత్రింబవళ్ళు శ్వాస తీసుకుంటాం, కాని దానిపై చాలా అరుదుగా శ్రద్ధ చూపిస్తాం. శ్వాస అనేది సాధారణ జీవ ప్రక్రియ అని మనం భావిస్తాం. కాని పురాతన భారతీయ గ్రంథాల ప్రకారం శ్వాస అనేది ఆత్మ మరియు విశ్వం మధ్య ఒక వంతెన అని మీకు తెలుసా? ప్రతి శ్వాస ఒక సంకేతం, ఒక రహస్య తాళం, మరియు దానిని సరైన రీతిలో తెరిస్తే లోపల నిద్రాణమైన అదృశ్య శక్తులు మేల్కొంటాయి. ఋగ్వేదం నుండి యోగ సూత్రాల వరకు, ఉపనిషత్తుల నుండి హఠయోగం వరకు శ్వాస రహస్యం పదే పదే వెల్లడవుతుంది. ఋషులు చెప్పేవారు, మానవ శరీరం ఒక ఆలయం మరియు శ్వాస దాని ప్రాణప్రతిష్ఠ. ప్రతి శ్వాసలో ప్రాణశక్తి ప్రవహిస్తుంది. అది మన ఆలోచనలను, భావోద్వేగాలను మరియు భవిష్యత్తును కూడా నియంత్రిస్తుంది. కాని అత్యంత రహస్యమైన విషయమేమిటంటే, ఋషులు కేవలం శ్వాస తీసుకునే సాధారణ ప్రక్రియను మాత్రమే కాకుండా దానిలో దాగి ఉన్న ఏడు అదృశ్య రహస్యాలను కూడా బయటపెట్టారు. ఈ రహస్యాలు ప్రతి శ్వాస ఒక ప్రత్యేక శక్తిని ఎలా మేల్కొల్పుతుందో వివరిస్తాయి. కొన్నిసార్లు అది మనస్సును శాంతపరుస్తుంది, కొన్నిసార్లు శక్తిని ప్రజ్వలింపజేస్తుంది, కొన్నిసార్లు చైతన్యాన్ని ఉన్నత స్థాయికి ఎక్కిస్తుంది, మరికొన్నిసార్లు అదృశ్య లోకంతో సంబంధం కల్పిస్తుంది. ఈ వీడియోలో మనం లోతుగా అర్థం చేసుకుంటాం, పురాతన ఋషుల ప్రకారం శ్వాస యొక్క నిజమైన ప్రాముఖ్యత ఏమిటి, ఏడు శ్వాస రహస్యాలు ఏమిటి, మరియు ప్రతి శ్వాస ఏ శక్తిని మేల్కొల్పుతుంది, మరియు అతి ముఖ్యమైనది, ఈ రహస్యాలను మీ జీవితంలో మీరు ఎలా అమలు చేయవచ్చు, తద్వారా మీ మనస్సు, శరీరం మరియు ఆత్మ క్రొత్త శక్తితో నిండిపోతాయి. కాబట్టి రండి, ఋషులు కేవలం యోగ్య శిష్యులకు మాత్రమే చెప్పిన ఆ రహస్య జ్ఞానంలో మునిగిపోదాం. ఎందుకంటే ఈరోజు మనం పురాతన ఋషుల ఏడు శ్వాస రహస్యాలను బయటపెడుతున్నాం. భారతదేశ పురాతన సాంప్రదాయాలలో శ్వాసను కేవలం జీవనాన్ని నిలబెట్టే సాధనంగా కాకుండా ఆధ్యాత్మిక జాగృతికి అత్యంత సూక్ష్మమైన ద్వారంగా భావించారు. ఋషుల విశ్వాసం ప్రకారం శ్వాస అంటే ప్రాణం, మరియు ప్రాణమే విశ్వమంతా నడిపించే శక్తి. వేదాలు మరియు ఉపనిషత్తులలో శ్వాస యొక్క ప్రాముఖ్యత గురించి ఋగ్వేదంలో ప్రస్తావన ఉంది. ప్రాణమే దేవతల రాజు మరియు ప్రాణమే అందరినీ ధరించేదని.
బృహదారణ్యక ఉపనిషత్తులో ప్రాణాన్ని జీవన హృదయ స్పందనగా పేర్కొన్నారు. ఛాండోగ్య ఉపనిషత్తు చెబుతుంది, శ్వాసే బ్రహ్మం మరియు బ్రహ్మమే శ్వాస. దీని అర్థం, ఋషులు శ్వాసను కేవలం శరీరంలో ఆక్సిజన్ను నింపే పద్ధతిగా భావించలేదు. అది విశ్వశక్తికి ఒక ద్వారంగా చెప్పారు. ప్రతి శ్వాస విశ్వం మరియు ఆత్మ మధ్య సంభాషణ యొక్క భాష. యోగం మరియు ప్రాణాయామ దర్శనం. పతంజలి యోగ సూత్రాలలో ప్రాణాయామాన్ని అష్టాంగ యోగంలో నాల్గవ అంగంగా పేర్కొన్నారు. ప్రాణ ప్లస్ ఆయామ ఈక్వల్ టు ప్రాణగతి మరియు విస్తృతపై నియంత్రణ. ఋషులు చెప్పేవారు, తన శ్వాసను నియంత్రించిన వ్యక్తి తన మనసును, ఇంద్రియాలను మరియు చైతన్యాన్ని నియంత్రించగలడు. హఠయోగ ప్రదీపిక, ఒక ప్రముఖ యోగ గ్రంథం, ఇలా చెబుతుంది: ప్రాణం వశమైనప్పుడు మనసు స్థిరమవుతుంది. మనసు స్థిరమైనప్పుడు సాధకుడు బ్రహ్మంతో ఒక్కటవుతాడు. రహస్యమైన తంత్రం మరియు ఆయుర్వేదం. భారతీయ తంత్రశాస్త్రం మరియు ఆయుర్వేదంలో కూడా శ్వాసకు గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఆయుర్వేదం ప్రకారం శరీరంలో డెబ్భై రెండు వేల నాడులు ఉన్నాయి మరియు ఈ నాడుల ఇంధనం ప్రాణం. అది శ్వాస ద్వారానే సంచరిస్తుంది. ఇడా, పింగళ మరియు సుషుమ్న, ఇవి మూడు ప్రధాన నాడులు శ్వాస ప్రవాహం ద్వారా సక్రియమవుతాయి. ఋషులు ఇంకా చెప్పారు, ప్రతి శ్వాసకు ఒక దాగిన చక్రం ఉంది. రాత్రింబవళ్లు శ్వాస ఎడమ మరియు కుడినాసికల నుండి ప్రత్యామ్నాయంగా ప్రవహిస్తుంది. సాధకుడు ఈ ప్రవాహాన్ని అర్థం చేసుకుని నియంత్రిస్తే అతను ఆరోగ్యం, దీర్ఘాయుష్యు మాత్రమే కాకుండా చైతన్య ఉన్నత స్థాయిలను కూడా స్పృశిస్తాడు. శ్వాస మరియు విశ్వం యొక్క సంబంధం. ఋషుల ఒక అద్భుత దృక్పథమేమిటంటే, మానవ శ్వాస నేరుగా విశ్వంతో సంబంధం కలిగి ఉంది. చంద్రుడు మరియు గ్రహాలు తమ చక్రాలలో తిరుగునట్లు మన శ్వాసలై కూడా మారుతుంది. చంద్రుని పదిహేను కళలతో శ్వాస రహస్యం కూడా సంబంధం కలిగి ఉంది. అందుకే శ్వాసను కేవలం వ్యక్తిగతమైనది కాకుండా విశ్వ సంఘటనగా భావించారు. రహస్య రక్షణ. అత్యంత ఆసక్తికరమైన విషయమేమిటంటే, ఋషులు ఈ జ్ఞానాన్ని అందరికీ ఇవ్వలేదు. ఎందుకంటే శ్వాస రహస్యం తప్పుడు చేతుల్లోకి వెళితే ఈ శక్తి విధ్వంసానికి కారణమవుతుందని వారు తెలుసుకున్నారు. అందుకే వారు దీన్ని యోగ్య శిష్యులకు మాత్రమే ఇచ్చారు. మరియు ఆ ఏడు శ్వాస రహస్యాలు తర్వాతి తరాలకు చేరాయి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఆ ఏడు రహస్యాలు ఏమిటి? ప్రతి శ్వాస ద్వారా ఏ శక్తి మేలుకొల్పుతుంది? మరియు ఈ సాధారణ ప్రక్రియ ఎందుకు ఇంత లోతైనది? ఈ రహస్యాల పొరలను మనమిప్పుడు ఒక్కొక్కటిగా తెరవబోతున్నాం.
పురాతన ఋషులు చెప్పారు, మానవ జీవితంలో అతిపెద్ద రహస్యం శ్వాసలో దాగి ఉంది. ప్రతి శ్వాస కేవలం ఆక్సిజన్ కాదు, ప్రాణశక్తిని తీసుకువస్తుంది. మరియు ఈ ప్రాణశక్తిని సరైన రీతిలో అర్థం చేసుకుని సాధించిన వ్యక్తిలో ఏడు ప్రత్యేక శక్తులు మేల్కొంటాయి. ఈరోజు మనం మొదటి మూడు శ్వాస రహస్యాలను అర్థం చేసుకుంటాం. మొదటి శ్వాస రహస్యం ప్రాణజాగృతి. మనం శ్వాసను లోపలికి తీసుకున్నప్పుడు అది కేవలం గాలి కాదు, విశ్వశక్తి మనలోకి ఆకర్షితమవుతోంది. ఋషులు చెప్పారు, ఒక సాధకుడు లోతైన మరియు శాంతమైన శ్వాస తీసుకుంటే అతను ప్రాణాన్ని సక్రియం చేస్తాడు. ఉదాహరణకు, గాలితో దీపం ఆరిపోయినట్లే అశాంత శ్వాసతో మనసు యొక్క జ్వాల కంపించడం ప్రారంభిస్తుంది. కాని శ్వాస స్థిరంగా మరియు లోతుగా ఉన్నప్పుడు ఆ జ్వాల మరింత ప్రకాశవంతమవుతుంది. మొదటి రహస్యం మనకు నేర్పుతుంది, సరైన శ్వాస ద్వారానే ప్రాణం మేల్కొంటుంది మరియు జాగృతమైన ప్రాణం జీవితంలో శక్తిని, ఆరోగ్యాన్ని మరియు దీర్ఘాయుషుని ఇస్తుంది. రెండవ శ్వాస రహస్యం మనసుపై నియంత్రణ. ఋషులు చెప్పారు, మనసు మరియు శ్వాస యొక్క సంబంధం గుర్రం మరియు దాని కళ్ళెం లాంటిది. శ్వాసను నియంత్రిస్తే మనసు స్వయంగా స్థిరమవుతుంది. గమనించండి, మీరు కోపంగా ఉన్నప్పుడు శ్వాస వేగంగా మరియు బరువుగా మారుతుంది. భయపడినప్పుడు శ్వాస చిన్నగా మరియు తేలికగా మారుతుంది. మరియు శాంతంగా ఉన్నప్పుడు శ్వాస లోతుగా మరియు స్థిరంగా ఉంటుంది. దీని అర్థం, శ్వాసను సాధించడం ద్వారా మీరు మీ మనసు యొక్క స్థితిని మార్చవచ్చు. ఈ రెండవ రహస్యం మనకు చెబుతుంది, శ్వాసే మనసు యొక్క తాళం. ఈ తాళం సొంతం చేసుకున్న వారి మనసు వారి బానిసగా మారుతుంది. మూడవ శ్వాస రహస్యం నాడీల సమతుల్యం. భారతీయ యోగం మరియు తంత్రంలో చెప్పబడింది, మన శరీరంలో డెబ్బై రెండు వేల నాడీలు ఉన్నాయి. కాని వాటిలో మూడు నాడీలు అత్యంత ప్రధానమైనవి: ఇడా, పింగళ మరియు సుషుమ్న. ఇడా నాడి ఎడమ నాసిక నుండి శ్వాస తీసుకున్నప్పుడు సక్రియమవుతుంది. ఇది మనస్సును శాంతపరుస్తుంది, చల్లగా మరియు స్థిరంగా చేస్తుంది. పింగళ నాడి కుడి నాసిక నుండి శ్వాస తీసుకున్నప్పుడు సక్రియమవుతుంది. ఇది శక్తిని, క్రియను మరియు బలాన్ని ఇస్తుంది. సుషుమ్నా నాడి రెండు నాసికలు సమతుల్యంగా పనిచేసినప్పుడు తెరుచుకుంటుంది మరియు చైతన్యం జాగృతమవుతుంది. ఋషుల విశ్వాసం ప్రకారం సామాన్య మనిషి జీవితం ఇడా మరియు పింగళ మధ్య ఊగిసలాడుతూ ఉంటుంది. కాని శ్వాసను సమతుల్యం చేసిన సాధకుడు సుషుమ్నా నాడిని తెరుస్తాడు మరియు అక్కడి నుండి నిజమైన ఆధ్యాత్మిక యాత్ర ప్రారంభమవుతుంది. మూడవ రహస్యం చెబుతుంది, సమతుల్య శ్వాసే ఆత్మ మరియు విశ్వం మధ్య వంతెన. ఇవి మొదటి మూడు శ్వాస రహస్యాలు: ప్రాణజాగృతి, మనస్సుపై నియంత్రణ మరియు నాడీల సమతుల్యం. ఇవి మూడు సాధకుడిని ఆ ద్వారం వరకు తీసుకెళ్తాయి. అక్కడి నుండి లోతైన ఆధ్యాత్మిక యాత్ర ప్రారంభమవుతుంది. కాని యాత్ర ఇంకా పూర్తి కాలేదు, ఎందుకంటే తదుపరి నాలుగు రహస్యాలు ఇంకా లోతైనవి మరియు శక్తివంతమైనవి.
ఇప్పుడు మనం నాలుగవ శ్వాస రహస్యాలలోకి ప్రవేశిస్తున్నాం. ఇవి ఋషులు సామాన్య మనిషి నుండి దాచి కేవలం యోగ్య శిష్యులకు మాత్రమే చెప్పారు, ఎందుకంటే ఈ రహస్యాలు నేరుగా చైతన్య ద్వారాలను తెరుస్తాయి. నాలుగవ శ్వాస రహస్యం ధ్వని మరియు స్పందన రహస్యం. ఋషుల విశ్వాసం ప్రకారం ప్రతి శ్వాసతో ఒక సూక్ష్మ ధ్వని బయటకు వస్తుంది. శ్వాసను లోపలికి తీసుకున్నప్పుడు సోధ్వని మరియు శ్వాసను విడిచినప్పుడు హం ధ్వని ఉంటుంది. అందుకే దీనిని సోహం మంత్రం అని పిలిచారు. దీనర్థం నేను ఆ పరమాత్మని. నాల్గవ రహస్యం చెబుతుంది, సాధకుడు ప్రతి శ్వాసను మంత్రంలా వింటే క్రమంగా అతని గుర్తింపు శరీరం నుండి తొలగి ఆత్మలో స్థిరమవుతుంది. శ్వాస మరియు ధ్వని యొక్క ఈ రహస్యం సాధకుడిని అహంకారం నుండి విముక్తి చేస్తుంది. ఐదవ శ్వాస రహస్యం చక్రాల జాగృతి. మానవ శరీరంలో ఏడు శక్తి కేంద్రాలు, చక్రాలు ఉన్నాయని చెప్పబడింది. ఋషులు చెప్పేవారు, శ్వాసే ఈ చక్రాలను సక్రియం చేసే శక్తి. మూలాధారం స్థిరత్వాన్ని మరియు భద్రతను ఇస్తుంది. స్వాధిష్టానం సృజనాత్మకత మరియు భావోద్వేగాలను నియంత్రిస్తుంది. మణిపూరం ఇచ్ఛాశక్తి మరియు ఆత్మవిశ్వాసాన్ని మేల్కొల్పుతుంది. అనాహతం ప్రేమ మరియు కరుణ యొక్క మూలం. విశుద్ధి వాణి మరియు వ్యక్తీకరణ శక్తిని ఇస్తుంది. ఆజ్ఞ అంతర్దృష్టి మరియు ధ్యాన కేంద్రం. సహస్రారం పరమ చైతన్యంతో సమాగమం చేస్తుంది. శ్వాస లోతుగా మరియు సజాగతతో ఉన్నప్పుడు అది ఈ కేంద్రాలను క్రమంగా సక్రియం చేస్తుంది. ఈ రహస్యం చెబుతుంది, ప్రతి శ్వాస ఒక మెట్టు, ఇది మనల్ని భూమి నుండి ఎత్తి విశ్వం వరకు తీసుకెడుతుంది. ఆరవ శ్వాస రహస్యం కాలం మరియు మరణంపై విజయం. ఈ రహస్యాన్ని ఋషులు అత్యంత రహస్యంగా ఉంచారు. వారు చెప్పేవారు, మనిషి ఆయుష్షు శ్వాసల సంఖ్య ద్వారా నిర్ణయించబడుతుంది, సమయం ద్వారా కాదు. ఉదాహరణకు, తాబేలు నెమ్మదిగా మరియు లోతుగా శ్వాస తీసుకుంటుంది మరియు రెండు వందల సంవత్సరాలు జీవిస్తుంది. కుక్క వేగంగా శ్వాస తీసుకుంటుంది మరియు కష్టమైన పదిహేను సంవత్సరాలే జీవిస్తుంది. దీనర్థం, శ్వాసను నెమ్మదిగా మరియు లాంబికంగా చేసిన వాడు జీవితాన్ని పొడిగించాడు. అందుకే యోగులు తమ శ్వాసను ఎంతగా నియంత్రించారంటే వారు రోజుల తరబడి ఆహారం మరియు నీరు లేకుండా జీవించగలిగారు. ఈ రహస్యం మనకు నేర్పుతుంది, శ్వాసపై విజయమంటే మరణంపై విజయం. ఏడవ శ్వాస రహస్యం ఆత్మ మరియు బ్రహ్మ సమాగమం. ఇది అత్యంత లోతైన రహస్యం. ఋషులు చెప్పేవారు, శ్వాస ఎంత సూక్ష్మమైతే అది కనిపించనంత వరకు అప్పుడు సాధకుడు నిర్వాణ ద్వారం వద్దకు చేరుకుంటాడు. ఇది ఆ స్థితి. శ్వాస లోపలికి మరియు బయటకు ప్రవహిస్తుంది, కాని సాధకుడు దాన్ని చేయడు. అతను విశ్వం యొక్క శ్వాసగా మారుతాడు. దీనినే కైవల్యం, సమాధి లేదా మోక్షం అని పిలిచారు. ఈ చివరి రహస్యం చెబుతుంది, శ్వాస సమాప్తం కాదు, బ్రహ్మంలో లీనమవుతుంది. అప్పుడు ఆత్మ తన నిజమైన గుర్తింపును తెలుసుకుంటుంది.
ఈ ఏడు రహస్యాలు కలిసే ఒక పూర్తి జ్ఞానాన్ని అందిస్తాయి. మొదటి మూడు రహస్యాలు సాధకుడికి సిద్ధత మరియు నియంత్రణను ఇస్తాయి మరియు చివరి నాలుగు రహస్యాలు అతన్ని అమృతం మరియు బ్రహ్మతో ఏకత్వం వైపు తీసుకెళ్తాయి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ రహస్యాలను తెలుసుకోవటం మాత్రమే సరిపోతుందా, లేక వాటిని సాధించటం కూడా అవసరమా? పురాతన ఋషులు కేవలం సిద్ధాంతాలనే మాత్రమే ఇవ్వలేదు, వ్యావహారిక అభ్యాసాలను కూడా చెప్పారు. మరి శ్వాసను జీవితంలో ఎలా అమలు చేయాలి? ఇప్పటిదాకా మనం తెలుసుకున్నాం, పురాతన ఋషులు శ్వాసను కేవలం శారీరక ప్రక్రియగా భావించలేదు, అది ఒక ఆధ్యాత్మిక సాధనగా చూశారు. కాని నిజమైన ప్రశ్న ఏమిటంటే, ఈ ఏడు శ్వాస రహస్యాలను మన జీవితంలో ఎలా అమలు చేయాలి? దీనికోసం కొండలకు వెళ్లి సాధన చెయ్యాలా? కాదు. ఋషుల జ్ఞానం అంత వ్యావహారికం. ఎవరైనా ఎక్కడైనా దీని ప్రయోజనం పొందవచ్చు. ఒకటి, మొదటి అభ్యాసం సజాక్ శ్వాస, అంటే మైండ్ఫుల్ బ్రీతింగ్. రోజులో కనీసం ఐదు సార్లు కేవలం ఒక నిమిషం పాటు మీ శ్వాసపై శ్రద్ధ వహించండి. గాలి నాసిక ద్వారా లోపలికి వెడుతుంది మరియు బయటకు వస్తుంది అని గమనించండి. క్రమంగా ఈ అభ్యాసం మీ మనస్సును శాంతపరుస్తుంది మరియు మొదటి రహస్యం ప్రాణజాగృతి మీ జీవితంలో వ్యక్తమవుతుంది. రెండవ అభ్యాసం నాడీ సమతుల్యం మరియు అనులోమ విలోమ. ప్రతి ఉదయం మరియు రాత్రి అనులోమ విలోమ అభ్యాసం చెయ్యండి. ఎడమ నాసిక ద్వారా శ్వాసను లోపలికి తీసుకోండి, కుడి నాసిక ద్వారా బయటకు వదలండి. తరువాత కుడి నాసిక ద్వారా శ్వాసను లోపలికి తీసుకోండి, ఎడమ నాసిక ద్వారా బయటకు వదలండి. ఈ సాధన ఇడా మరియు పింగళ నాడీలను సమతుల్యం చేస్తుంది. మరియు మూడవ రహస్యం నాడీలు సమతుల్యం సక్రియమవుతుంది. మూడవ అభ్యాసం మంత్రశ్వాస, సోహం ధ్యానం. సౌకర్యంగా కూర్చుని శ్వాసపై శ్రద్ధ వహించండి. శ్వాస లోపలికి వెళ్ళినప్పుడు మనసులో సో అని వినండి మరియు శ్వాస బయటకు వచ్చినప్పుడు హం అని వినండి. కొన్ని నిమిషాల్లోనే మనస్సు శాంతమవుతుంది. మరియు నాలుగవ రహస్యం ధ్వని మరియు స్పందన మేల్కొల్పుతుంది. నాల్గవ అభ్యాసం చక్రశ్వాసనం, చక్రా బ్రీతింగ్. శరీరాన్ని నిటారుగా ఉంచి కూర్చోండి. శ్వాస తీసుకునేటప్పుడు శక్తి వెన్నెముక నుండి మూలాధారం నుండి పైకి ఎక్కుతుందని ఊహించండి. శ్వాసను విడిచేటప్పుడు ఈ శక్తి మీ శరీరమంతా వ్యాపిస్తుందని ఊహించండి. క్రమంగా ఈ సాధన మీ చక్రాలను సక్రియం చేస్తుంది మరియు ఐదవ రహస్యం సాకారమవుతుంది. ఐదవ అభ్యాసం నెమ్మది మరియు లాంబిక శ్వాస. ప్రతి శ్వాసను మీరు ఎంత లాంబికంగా చేయగలరో అంత చేయండి. నెమ్మదిగా లోపలికి తీసుకోండి, నెమ్మదిగా బయటకు వదలండి. ఈ అలవాటు క్రమంగా మీ హృదయ స్పందనను సమతుల్యం చేస్తుంది, ఒత్తిడిని తొలగిస్తుంది మరియు జీవితాన్ని పొడిగిస్తుంది. ఇదే ఆరవ రహస్యం, కాలం మరియు మరణంపై విజయం.
ప్రత్యేక హెచ్చరిక. ఋషులు హెచ్చరించారు, ఈ అభ్యాసాలను నెమ్మదిగా మరియు ఓపికతో చేయాలి. తొందరపాటు లేదా అతిగా ప్రయత్నం సాధకుడిని అలసిపోయేలా చేయవచ్చు. శ్వాసను బలవంతంగా నియంత్రించటం హానికరం, కానీ సజాగతతో మరియు ప్రేమతో సాధన చేయటం అద్భుత ఫలితాలను ఇస్తుంది. చివరి సూచన: ప్రతిరోజూ కొన్ని నిమిషాల అభ్యాసం కూడా మీ జీవితంలో గొప్ప మార్పును తీసుకొస్తుంది. మీ మనస్సు శాంతించటం ప్రారంభమవుతుంది, మీ శక్తి పెరుగుతుంది, మీ లోపల కొత్త స్పష్టత మరియు శక్తి జన్మిస్తాయి. గుర్తుంచుకోండి, శ్వాస కేవలం శరీరాన్ని జీవించేలా చెయ్యదు, ఆత్మను కూడా మేల్కొలుపుతుంది. ఇదే ఏడవ రహస్యం, శ్వాస ద్వారా ఆత్మ మరియు బ్రహ్మ సమాగమం. మనం ఈరోజు ఆ రహస్య పొరలను తెరిచాం. ఇవి పురాతన ఋషులు శతాబ్దాలుగా యోగ్య శిష్యులకు మాత్రమే చెప్పారు. ఏడు శ్వాస రహస్యాలు. ఒకటి, ప్రాణ జాగృతి. రెండు, మనస్సుపై నియంత్రణ. మూడు, నాడీల సమతుల్యం. నాలుగు, ధ్వని మరియు స్పందన రహస్యం. ఐదు, చక్రాల జాగృతి. ఆరు, కాలం మరియు మరణంపై విజయం. ఏడు, ఆత్మ మరియు బ్రహ్మ సమాగమం. ఈ రహస్యాలు మనకు నేర్పుతాయి, శ్వాస కేవలం శరీర ఇంధనం కాదు, అది ఆత్మద్వారం. ప్రతి శ్వాస ఒక తాళం, లోపల నిద్రాణమైన శక్తులను మేల్కొలుపుతుంది. ఋషులు చెప్పారు, తన శ్వాసను తెలుసుకున్నవాడు తన లోపల దాగిన విశ్వాన్ని తెలుసుకుంటాడు. ఆలోచించండి, మీరు ఇప్పటికీ శ్వాస తీసుకుంటున్నారు, కానీ మీ శ్వాసతో విశ్వం యొక్క హృదయ స్పందన కూడా ప్రవహిస్తోందని మీరు ఎప్పుడైనా గమనించారా? మీ ప్రతి శ్వాసతో మీరు పరమాత్మకు మరింత దగ్గరవుతున్నారని గమనించారా? ఈ జ్ఞానం కేవలం వినడానికి లేదా అర్థం చేసుకోవడానికి కాదు, ఇది సాధన చేయటానికి. మీరు ప్రతిరోజూ కొన్ని నిమిషాలు సజాగ్రత్తతో శ్వాసపై శ్రద్ధ వహిస్తే క్రమంగా మీ జీవితంలో కొత్త అధ్యాయం తెరుచుకుంటుంది. మీ మనస్సు శాంతమవుతుంది, మీ శక్తి పెరుగుతుంది, మీ చైతన్యం కొత్త ఉన్నత స్థాయిలను తాకుతుంది. మరియు ఒకరోజు మీ శ్వాస ఎంత సూక్ష్మమైనదైతే మీరు శ్వాస తీసుకోవటం లేదని, విశ్వమే మీ శ్వాసను తీసుకుంటుందని అనుభూతి చెందుతారు. ఇదే పురాతన ఋషుల ఏడు శ్వాస రహస్యాలు. ఇదే జీవితం యొక్క అత్యంత లోతైన సత్యం. ప్రతి శ్వాస ఒక మంత్రం, ప్రతి శ్వాస ఒక శక్తి, మరియు ప్రతి శ్వాస విశ్వం యొక్క భాష. మీరు ఈ భాషను వినడానికి సిద్ధంగా ఉన్నారా?